హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మనం తెలుగు సబ్జెక్ట్కు సంబంధించి సెకండ్ లాంగ్వేజ్ టెన్త్ లెసన్ వచ్చేసి శతక పద్యాలు లెసన్ అయితే చెప్పుకోబోతున్నాము ఫ్రెండ్స్. అందరూ శ్రద్ధగా వినండి. ముందుగా అయితే బొమ్మను చూడండి, ఆలోచించి చెప్పండి. ఓకేనా? ఈ బొమ్మను చూసి అందులో ఆలోచించి చెప్పాల్సినవి ఉన్నాయన్నమాట. కింది ప్రశ్నలకు జవాబులు చెప్పండి. ఈ కింద ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు చెప్పండి. ఓకే, ఈ ప్రశ్నలకు మీరు జవాబులు వచ్చేసి కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి ఫ్రెండ్స్. వాటికి సరైన ఆన్సర్ అయితే మాత్రం నేను చూసి, ఒకవేళ మీరు తప్పుగా పెడితే దానికి కరెక్ట్ ఆన్సర్ అయితే ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు మనం మొదటి పద్యం అయితే చెప్పుకోబోతున్నాము, వినేసేయండి. ఫస్ట్ పద్యం. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెమైన నదియు గొదువగాదు, కొండ ఎద్ద మందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. పద్యం యొక్క తాత్పర్యాన్ని ఇప్పుడు చూసేద్దాం. వీలు కాని చోట గొప్ప వాళ్ళమని అనుకోకూడదు. అక్కడ మన గొప్పదనం కనిపించకపోయినా తక్కువేమి కాదు. ఎలాగంటే పెద్ద కొండ అద్దంలో చాలా చిన్నదిగానే కనబడుతుంది కదా. రెండవ పద్యం. ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుక నేర్చు గమ్మరీడు, మనసు విరిగనేని మరి అంట నేర్చునా, విశ్వదాభిరామ వినురవేమ. పద్యం యొక్క తాత్పర్యం. కమ్మరి విరిగిన ఇనుప వస్తువులను ఎన్నిసార్లైనా కొలిమిలో కాల్చి అతికిస్తాడు. కానీ మనసు విరిగితే దాన్ని ఎప్పటికీ అతికించలేము. మూడవ పద్యము. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపగా, నపకారికి నుపకారము నెపమున్నక సేయువాడు నేర్పరి సుమతి. పద్యం యొక్క తాత్పర్యం. సుమతి, మనకు మేలు చేసిన వారికి మేలు చేయడం గొప్పేం కాదు. మనకు కీడు చేసిన వారికి కూడా మేలు చేయడమే గొప్పదనం. నాలుగవ పద్యము. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా, పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి.
పద్యం యొక్క తాత్పర్యం: సుమతి, కొడుకు పుట్టిన వెంటనే తండ్రికి నిజమైన సంతోషం కలుగదు. ఆ కొడుకును చూసి జనులు పొగుడుతున్నప్పుడు, కొడుకు కీర్తిమంతుడు అయినప్పుడు మాత్రమే నిజమైన సంతోషం కలుగుతుంది. ఐదవ పద్యం. తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెలుగు కవుల వంటి ఘనులు లేరు, తెలుగు తల్లి సాధు జన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. పద్యం యొక్క తాత్పర్యం: ఓ తెలుగు బాల, తెలుగు భాష వంటి తీయనైన భాష మరొకటి లేదు. తెలుగు కవుల వంటి గొప్ప కవులు లేరు. మన తెలుగు తల్లి మన తెలుగు వారందరికీ కల్పవల్లి లాంటిది. ఆరవ పద్యం. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటగాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు, త్యాగభావమునకు తరువులే గురువులు, లలిత సుగుణ జాల తెలుగు బాల. పద్యం యొక్క తాత్పర్యం: ఓ తెలుగు బాల, చెట్లు బ్రతికి ఉన్నంత కాలము పండ్లను ఇస్తూనే ఉంటాయి. చనిపోయిన తరువాత కూడా అవి మనకు కట్టెలను ఇస్తాయి. త్యాగాన్ని బోధించడంలో చెట్లు గురువుల వంటివి అని అర్థం. ఆ బిట్టు కింది ప్రశ్నలకు జవాబులు చెప్పండి. ఫస్ట్ది, పాఠంలోని పద్యాలను కంఠస్థం చేయండి, చదివి వినిపించండి. రెండవది, పాఠంలోని పద్యాల తాత్పర్యాలను సొంత మాటల్లో చెప్పండి. ఇది వచ్చేసి కృత్యాలు అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ధారాళంగా చదవడం, అర్థం చేసుకోవడం. కింది పద్య పాదాలు తారుమారైనాయి, సరిచేసి రాయండి. ఇదైతే మీకు తెలుసు కదా, ఒక పోయం అయితే ఇచ్చారు, అది తారుమారుగా ఉంది, దాన్ని సరిచేసి రాయమన్నారు. నెక్స్ట్, కింది అక్షరాలను కలిపి చదవండి, వాటిని పదాలుగా రాయండి. ఓకే, కింది ఇచ్చిండ్రు కదా అక్షరాలు, అవి సపరేట్ సపరేట్గా ఇచ్చిండ్రు కదా గల్లలలో, అవి మొత్తము కలిపి రాయమంటుండ్రు అనమాట. ము చ టా ఉంది కదా, అది ముచ్చట అని అక్కడ ఏమంటారు ఈ బాక్స్లో రాయాలన్నమాట. నెక్స్ట్ ఈ బిట్, కింది పదాలను చదవండి, ఆ పదాలలోని అక్షరాలను విడివిడిగా రాయండి. ఇక్కడ వర్డ్స్ ఇచ్చారు, అంటే పదాలు ఇచ్చారు, వీటిని ఇప్పుడు అక్షరాలుగా విడివిడిగా రాయమంటున్నారు అనమాట ఈ గల్లలలో. నెక్స్ట్ ఈ బిట్టు, ఈ కింది వాక్యాలకు చెందిన పద్య పాదాలు రాయండి. ఓకే, నెక్స్ట్, కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. తండ్రికి కొడుకు పుట్టిన ఆనందం ఎప్పుడు కలుగుతుంది? ఇది తెలుసు కదా, ఐదవ పద్యం యొక్క తాత్పర్యం రాస్తే సరిపోతుంది.
రెండవ
ప్రశ్న, త్యాగ భావనకు తరువులే గురువులు అని కవి ఎందుకన్నాడో మీ మాటల్లో రాయండి. థర్డ్ది, ఎటువంటి వారికైనా ఉపకారం చేయడం మన ధర్మం. మీరు చేసిన ఒక ఉపకారం గురించి రాయండి. నెక్స్ట్ సృజనాత్మకత. మీ పాఠశాలలో జరిగే పద్య పఠన పోటీలకు ఒక కవిని ఆహ్వానిస్తూ ఆహ్వాన పత్రం తయారు చేయండి. నెక్స్ట్ ఫిఫ్త్ బిట్, పదజాలం. సొంత వాక్యాలు రాయాలి. ఓకే, ఘనులు, ఉపకారి, తీయదనము అంటే మీ సొంత మాటల్లో వాటికి సెంటెన్స్ ఫార్మేషన్ చేయాలన్నమాట. ఆ బిట్టు, కింది వాక్యాలలో గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. నెక్స్ట్ బిట్, కర్త కర్మ క్రియల గురించి ఈ పట్టికలో రాయండి.
ఈ పట్టికలో వేరు చేసి కర్త పదం, కర్మ పదం, ఓకే, క్రియ పదాలను సపరేట్గా చేసి రాయండి.
ఓకే, కింద ఇచ్చిన
నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్.